ఈవినింగ్ టైంలో స్నాక్స్గా జొన్న పిండితో చెక్కలను ప్రిపేర్ చేసుకోండి. క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పది రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. మిక్సింగ్ బౌల్లో కప్పున్నర వాటర్ వేసుకొని టేస్టీ తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ వామును వేసుకొని సన్నగా తరిపెట్టిన కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని దీనంతా కూడా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు రెండు కప్పుల దాకా జొన్న పిండిని వేసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా తయారైపోయాక మూత పెట్టి కొద్దిగా చల్లారనిచ్చేసి చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. బాల్స్ చేసుకునేటప్పుడు చేతికి కొంచెం నూనెను అప్లై చేసుకొని బాల్స్లా చేసుకోవాలండి. తర్వాత వీటిని మనం పూరీ ప్రెస్తో కానీ చేత్తో కానీ ఇలా ప్రెస్ చేసేసుకోవాలి.
ఇలా
చేసుకున్న వాటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక వీటిని వేసుకొని చక్కగా మంచి రంగు వచ్చేదాకా వీటిని వేయించేసేసుకుంటే చెక్కలు అనేది రెడీ అయిపోతాయండి. వీటిని మనం ప్రిజర్వ్ చేసుకుంటే పది రోజులైనా చక్కగా నిలవ ఉంటాయి. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.